కారు 50 లీటర్లు పడుతుందనో, పలానా కారు 25 లీటర్లు పడుతుందనో మాన్యువల్ ఇచ్చేస్తాడు. ఆ ఓనరు మా బంకుకు వస్తాడు ఎంటీ ట్యాంక్లో. ఎంటీ ట్యాంకులో పట్టినప్పుడు ఒకవేళ 25 లీటర్లు మాత్రమే పడుతుందని ఆయన మాన్యువల్లో ఇచ్చిన తర్వాత, మేము ఫిల్ చేసిన తర్వాత అది 20 లీటర్లు, 25 లీటర్ల నుంచి 30 లీటర్ల దాకా ఫిల్ అవుతుంది. ఎందుకు ఫిల్ అవుతుంది అంటే, మేము దీని మీద పెద్ద గొడవలు జరిగాయి. యాక్చువల్గా ఏంటంటే, ఈ vehicle manufacturing companies tank capacities వాళ్ళు అజ్యూమ్గా మాత్రమే ఇస్తారు. వెయిట్స్ అండ్ మెజర్మెంట్ డిపార్ట్మెంటు దాన్ని సర్టిఫై చేయదు. ట్యాంకులు అవి సొట్టపోయి ఉంటాయి, కొంచెం పెద్దవి ఉంటాయి. తర్వాత మిగతా ఏంటంటే, వాళ్ళు మేము అప్రోచ్ అయినప్పుడు వాళ్ళు మాకు ఒక లిస్ట్ ఇచ్చారు. ఏమి ఇచ్చారంటే, ట్యాంక్ కెపాసిటీస్ మించి 20% మేము బఫర్ ఇస్తాము. ఎందుకంటే మేము 20 లీటర్స్ అని ట్యాంక్ కెపాసిటీ ఇస్తే 20 లీటర్స్ మాత్రమే పట్టుకుంటే బఫర్ ఏంటంటే యాక్సిడెంట్ జరగకుండా వేపర్ ఉండే దానికోసం మేము అరేంజ్ చేస్తున్నాము. అంతేగాని ఫుల్ ట్యాంక్ అంటే క్యాప్ పట్టేంత వరకు కాదు, ఆ పైపు హోస్ పైప్ ఉంటుంది, హోస్ పైప్ ఓన్లీ ట్యాంక్ వరకు మాత్రమే ఫిల్ చేసుకోవాలని చెప్తారు. అది ప్రతి కామన్ పర్సన్కి అర్థం కాదు. మా అంటే ఈవెన్ చాలామంది education persons, even IAS and IPS and జడ్జిలు కూడా ఈ విషయాల్లో కొంచెం డిఫర్ అయ్యారు. తర్వాత మేము ఉన్న డాక్యుమెంట్స్ అన్ని చూపించిన తర్వాత weights and measurement certificate plus 5 లీటర్ల can check చేసిన తర్వాత ఓకే అని తర్వాత వాళ్ళు సెర్చ్ చేసుకున్నారు. ఇది మెయిన్ అపోహ ఉంది. ఏంది, మా మ్యానుఫ్యాక్చరర్ నాకు 25 లీటర్ల ట్యాంక్ కెపాసిటీ ఇస్తే నాది 28 లీటర్లు ఎందుకు పట్టింది, 30 లీటర్లు ఎందుకు పట్టింది, ఇది ఫ్రాడ్ అని చెప్పి చాలా బంకుల్లో గొడవలు జరిగినాయి.
సార్, ఒకే
మేము అడిగేది అది కాదు సార్, మేము అడిగేది అది కాదు, ట్యాంకుల గురించి కాదు, రీడింగ్ గురించి.
రమేష్ అన్న.
రీడింగ్ గురించి జవాబు చెప్పండి.
అవును, వేరే
లేదా మీలలో ఎవరైనా రండి, పెట్రోల్ బంక్ లో చూపిస్తాం. గాంధీ బొమ్మ, విఆర్సి, ఏ పెట్రోల్ బంక్ ఉన్నా ఒక్క పోలీస్ ఆఫీస్ పెట్రోల్ బంక్ తప్ప ఎక్కడ రాదు. 2 రూపాయలు స్టార్ట్ అయితే అక్కడే, మిగతా దగ్గర 7 రూపాయలు, 13 రూపాయలు స్టార్ట్ అవుతుంది. రాత్రి కూడా 13 అడిగితే అంతేనా, పంప్ కొట్టంగానే అట్టే వస్తుంది అంటున్నారు.
వచ్చిన లోడ్ అది ఇది కరెక్ట్ ఉందా?
అడిగితే తగు. దాని గురించి చెప్పండి. మేము అడిగిన క్వశ్చన్ అది, దాని గురించి చెప్పండి.
ఇప్పుడు
రీడింగ్ ఉండరు. మేము అడిగితే పెట్రోల్ బంక్ లో మీరు ఉండరు, ఓనర్స్ అసలు ఎవరు ఉండరు, పట్టేవాడు ఉంటాడు. వాడిని అడిగితే గొడవ, మనం ఏదైనా అడిగితే గొడవే.
వచ్చేదే. ఒకే.
అప్పుడు ఏం చెప్తారంటే, మేము వచ్చి గొడవ వేస్తున్నారు, ఏదో బ్లాక్మెయిల్ చేస్తారంటున్నారు. మీ కాడ ఎప్పుడు ఏ మీడియా వాడు కూడా బ్లాక్మెయిల్ చేయాలా, ఎవరు ఉచితంగా పెట్రోల్ పోసుకుని పోవాలా.
అంతే.
మేము అడిగింది మీకు రీడింగ్ గురించి, రీడింగ్ గురించి చెప్పండి.
అయ్యా అయ్యా, నేను
అది ఆ రీడింగ్.
మూడు కంపెనీలు ఉన్నాయన్న. మా పెట్రోల్ బంకులో పట్టేటటువంటి డిస్పెన్సరింగ్ యూనిట్, ఆయిల్ పట్టే పంపులు ఉన్నాయి చూసారా, అవి మూడు కంపెనీల నుంచి నాలుగు కంపెనీలు ఉంటాయి. ఒకటి గిల్బర్కో అని, టోకెమ్ అని, టాట్సునా అని, అంటే రకరకాల వెండర్స్. ఒకే పంపులోనే నాలుగైదు కంపెనీలు, జీవీఆర్ అని నాలుగైదు కంపెనీలు ఉంటాయి. ఒక్కో కంపెనీ ఒక్కో రకమైన సాఫ్ట్వేర్ మెయింటైన్ చేస్తూ ఉంటుంది.
ఇప్పుడు మనము 1000 ml వచ్చి 1 లీటర్గా కన్సిడర్ చేస్తాం. గన్లో నుంచి 1000 ml రావాలి అంటే మనం ఫాస్ట్ మోటార్తో రన్ అయ్యేటటువంటి ఎక్విప్మెంట్, డిస్పెన్సరింగ్ యూనిట్. ఒక లీటర్ వచ్చి దాదాపుగా 60 సెకండ్స్లో వచ్చేస్తుంది. ఒక లీటరు పట్టినప్పుడు 1 హార్స్ పవర్ నుంచి 1.5 హార్స్ పవర్ మోటార్లు రన్ అవుతుంటాయి. 1 లీటర్ అంటే 1000 ml మనకి 60 సెకండ్స్ లోపల బయటకు డెలివరీ వస్తుంది. ఇప్పుడు మీరు చెప్తుంటారు, నేను ఒక దగ్గర చూసే లోపల మారిపోయింది, 2 రూపాయల నుంచి స్టార్ట్ అయింది, లేకపోతే 0 నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు 1 లీటర్ కాస్ట్ 110 రూపాయలు మన నెల్లూరు జిల్లాలో. 1 ml cost వచ్చి దాన్ని వేసుకుంటే దాదాపు, అంటే క్యాలిక్యులేషన్ చెప్తున్నా మీకు, 10 ml వచ్చి దాదాపుగా 11 రూపాయలు ఉంటుంది మీకు. 10 ml అంటే 10 డ్రాప్లు 11 రూపాయలు. మీ ట్యాంక్లో పెట్టి అటు నొక్కంగానే నాకు 13 నుంచి వచ్చింది, రూపాయి నుంచి రాలేదంటే అది జరిగే పట్టి కాదు. అదే మీరు 10 రూపాయలు ఉంది అనుకో లీటరు, మీరు చూడొచ్చు రూపాయి, 2 రూపాయలు, 3 రూపాయలు రావచ్చు. ఇప్పుడు రూపాయి, 1 లీటర్ కాస్ట్ 110 రూపాయలు. 10 డ్రాపులు మీ బంకు మీ ట్యాంకులోకి వచ్చినా 11 రూపాయలు ఎగిరిపోతుంది.
ఇప్పుడు పోలీస్ ఆఫీసులో పట్టేది
అది ఏ కంపెనీని బట్టి వాళ్ళు ఫీడింగ్ చేస్తుంటారు.
అంటే మిగతా చోట్లన్నీ రాంగ్ జరుగుతుందా?
అయ్యా, ఇంకో ముఖ్యమైన విషయం ఇప్పుడు ఆయన చెప్పారు, నేను చెప్తాను.
చెప్పండి, చెప్పండి. చెప్పండి, చెప్పండి.
ఆ పంపులకి ఆడు ఉండే డీలర్కి సంబంధం లే. పంపులో మీకు 3 రూపాయలు 5 రూపాయలు ఎగిరింది కదా, దాన్ని అక్కడే ఆపి అక్కడ sales officer engineer phone number ఉంటుంది, ఫోన్ చేసి వాడిని పిలిపిండి. దాన్ని తాకితే మా డీలర్షిప్ క్యాన్సిల్. ఆ సమస్య ఉంది కదా, ఆ సమస్యని సరి చేస్తామని
అది అడిగితేనే గొడవ స్టార్ట్ అవుతుంది.
అయ్యా,
అది అడుగుతాం. నెక్స్ట్ టైము మేము అడగగానే ఏం చెప్తారంటే వాళ్ళు మేము పట్టిస్తామని చెప్పి బాటలో పడతారు. బాటల్లో స్టార్ట్ చేసేప్పుడు మాత్రం 1 రూపాయి నుంచి వస్తుంది. కావాలంటే రండి, నేను నిరూపిస్తుంది. అది వస్తుంది, చిన్నంగా పడితే వస్తుంది, ఫాస్ట్గా పడితే వస్తుంది.
అట్లా అయ్యా
మీరు చెప్పారు కదా, పట్టంగానే ఎగిరిపోద్ది పడిపోద్ది అని చెప్పి, అది మాత్రం రాంగ్.
అది ఎలాంటిది ఏమి ఉండదు నాకు తెలిసి.
లేదు లేదు లేదు, చిన్నగా పడితే రీడింగ్ కూడా చిన్నగా వస్తుంది. రీడింగ్ ఎప్పుడు గట్టిగా నొక్కుతారో, 2 సార్లు ఎప్పుడు కొడతారో పరిగెత్తది.
ఎప్పుడు వస్తుందంటే మీకు సమస్య?
లేదు, లేదు.
ఒక 50 నిదానంగా పట్టలేరు వీళ్ళు.
నేను గాంధీ బొమ్మ కాడ తగ్గు వేసుకున్నా. గాంధీ బొమ్మ పెట్రోల్ బంక్ కూడా తగ్గు వేసుకున్నా. అడిగితే ఒకటే డైలాగ్, మా సంబంధాల లోపల ఓనర్ ఉండడు, ఎవరిని అడగాల?
నిదానంగా పడుతుంది. ఒకటి స్పీడ్ పడితే వెళ్ళిపోయింది.
మీరు ఎప్పుడైనా దొరికితే ఇట్లా ప్రెస్ మీట్ లో దొరకాల్సింది తప్ప మామూలుగా ఏం దొరకరు మీరు.
బాస్, ఏమైనా సమస్య వచ్చింది పెట్రోల్ బంక్ ఎవరికైనా కంప్లైంట్ చేయాలంటే అది లేదు బాబాయ్ అని అంటారు వాళ్ళు.
దొరకరు.
ఎవరు చెప్పాలి, ఏం చేయాలి?
అక్కడ డీలర్ నెంబర్ ఉంటుంది.
అక్కడే ఉంటుంది, ఒక డీలర్ నెంబర్ ఉంటుంది.
ఏది ఉండనా, ఎవరు రెస్పాన్స్ చేయరు. మీరు ఎప్పుడో దొరుకుతారు, ఏదో ప్రెస్ మీట్ దొరుకుతారు. మీరు కరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టారు, అదే పనిగా వచ్చాము మేము అడిగేదానికి. తప్పులేదు కదా, మేము కూడా వినియోగదారులే. 110 రూపాయలు పెట్టి పెట్రోల్ కొట్టేస్తున్నాం, అడిగే హక్కు మాకు ఉంది. మీరు జవాబు ఇవ్వాలా? ఆ వాళ్ళు జవాబు ఇస్తున్నారా? ఎవరు ఇట్లా, ఎవరు ఇట్లా? మీరు ఇక్కడే కూర్చోండి, మీలో ఎవరైనా ఒకరు రండి, నేను నిరూపిస్తా. ఇప్పుడు మీరు ఇక్కడే ఉన్నారు కదా, ఒక్కరు రండి.
ఇది అయిపోయిన తర్వాత
మీరు రాబోలా మీకు దూరం ఉండండి, నేను బాటలు తీసుకుని పోను, నా బండిలో పట్టిస్తా. ఎక్కడి నుంచి ఎక్కడ రీడింగ్ స్టార్ట్ అవుతుంది అని మీకు తెలిసిపోద్ది. అదే అక్కడ పోయి పోలీస్ ఆఫీస్ పెట్రోల్ బంక్ లో పట్టిస్తా, అక్కడ ఎంత రీడింగ్ అవుతుంది, వాళ్ళకి మీకు ఎందుకు తేడా వస్తుంది?
గమనిద్దాము. అక్కడ ఏ మ్యానుఫ్యాక్చరింగ్ దాంట్లో మీరు పడుతున్నారు, అక్కడ ఏం పడుతున్నారు మొత్తం ఒకసారి గమనిద్దాం.
చూపించండి, అందరూ వస్తారు, దాంట్లో ఇబ్బందిలా. మీడియాలో అందరూ వస్తారు, చూపించండి.
డబ్బులు అడిగిందా ఎంప్లాయీ ఆడ నైట్రోజన్ పడాలంటే డబ్బులు అడిగింది.
అయ్యా, లెక్క ప్రకారం నైట్రోజన్ మేము అమ్మాలా? నా మాట వినండి. కొరవ బంకోళ్ళు అమ్మక అడిగేవాడు ఏదో
మీకు సమస్య వచ్చిందని మీరు బయటకు వచ్చారు. మీ సమస్య లేనప్పుడు ఏదో సమస్య మీరు పట్టించుకోవాలి చెప్పండి.
అయ్యా, నైట్రోజన్ ఎక్కడ కూడా ఫ్రీగా రాదు. నైట్రోజన్ ఎక్కడ కూడా ఫ్రీగా రాదు. నైట్రోజన్ ఛార్జ్ చేయాలి. మీ ఏదైనా అంటే టౌన్ లోపల కస్టమర్ మొహమాటాల మీద ఛార్జ్ చేయం.
నైట్రోజన్
మీరు వచ్చారండి, స్నేహితులు, మీరు
ఛార్జ్ చేయాలి. మొత్తం మామూలుగా
అలవాటు అయ్యి ఛార్జ్ చేస్తే నేరం అయిపోయింది. నైట్రోజన్ లీటర్ చేయాలంటే 6,000.
వేరే చోట లేదు ఫ్రీ. మీరు అండర్స్టాండ్.
ఇంకోటి, మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే మా డీలర్ నెంబర్ ఉంది, సేల్స్ ఆఫీస్ నెంబర్ ఉంది. మేము సేల్స్ ఆఫీస్ చెప్తే ఇమీడియట్గా మీకు రెస్పాండ్ అవ్వాలి.
చెక్ చేసుకుంటారు.
మమ్మల్ని పిలిచి ఫోన్ చేస్తాం.
మీరు
మేము అడిగేటప్పటికి బాటిల్లో పడతారు. అప్పుడైతే రూపాయి నుంచి 2 రూపాయలు స్టార్ట్ అవుతుంది అప్పుడు. అది
మీరు పంపులో 5 లీటర్ల జార్ పక్కా ఉంటుంది. సర్టిఫికేట్
లీటర్ రావట్లేదండి. స్లోగా పడితే లీటర్ బాటిల్ పెట్టాలి. బాటిల్ పెట్టేటప్పుడు స్లోగా ఇది చేస్తాం.
మీ కూడా అడిగే తప్పు.
స్లోగా ప్రెస్ చేసినప్పుడు ఏంటంటే కరెక్ట్ లీటర్ వస్తుంది, బాటిల్కి లీటర్ వస్తుంది. అక్కడ ఏమి ఇది ఉండదు.
ఇది సపరేట్, ఇది సపరేట్ చేశారు.
ట్యాంకింగ్ చేస్తాం. ట్యాంకింగ్ చేసేటప్పుడు సరైన ప్రెస్ చేస్తాడు అన్నమాట.